అందరికీ నమస్కారము. ఈ మునగాకునైతే మనము మునక్కాయలు పప్పుచారులు వేసుకుంటాం, కర్రీస్ వండుకుంటాం. ఈ ఆకు కూడా వేస్ట్ కాకుండా ఈ రోజులలో అయితే ఈ ఆకుకు ఫుల్ డిమాండ్ వచ్చేసింది. తెలిసి తెలియనప్పుడే మేమైతే గ్రీన్ టీ తాగే వాళ్ళము. ఒక 15 సంవత్సరాల కింద నుంచి కూడా వారానికి ఒకసారి, వారానికి 4-5 రోజులు అలా తాగుతాము. ఇంక ఇప్పుడైతే మనకు ఫ్రీగా దొరుకుతుంది. ఇంకా కొద్ది రోజులు పోతే వెయ్యిలు పోసి కొనుక్కోవాల్సి వస్తుందేమో, అంత డిమాండ్ అయిపోయింది ఇప్పుడు ఈ మునగాకుకు. ఇప్పటికీ ఎక్కువ జనాలు వాడట్లేదు, కానీ వాడితేనైతే చాలా చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. ఇలా శుభ్రంగా ఆకు తెచ్చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఫస్ట్ కొమ్మల్లాగా ఉన్నప్పుడే కడిగేసుకోవాలి. మనం ఆకులో నుంచి నీళ్ళు వడిచిన దానికంటే కూడా ఇలా కొమ్మల నుంచి తొందరగా వడిచిపోతుంది. ఇంకా ఇది జాలిబుట్టలో వేసేసుకొని నీళ్ళన్నీ వడిచిపోయిన తర్వాత ఆకంతా దూసేసుకోవాలి. ఇలా కాటన్ క్లాత్లో పోసి మంచిగా ఆరబెట్టేసుకుంటే తొందరగా ఆరిపోతుంది. ఈ ఆకేమో కానీ మనకు తొందరగా ఆరిపోతుంది. నీడలో ఆరబెట్టుకోవాలి, ఎండలో అస్సలు పెట్టకూడదు. ఒక 2-3 రోజులల్లో మనకు నీడలో మంచిగా గలగల అయిపోతుంది. మనం చేయితోటి ఇట్లా నలిపితేనే పొడిలాగా అయిపోతుంది. అంత మంచిగా ఎందుకో పేపర్ లాగా అసలు ఎంత అసలు మనకు ఇసుక అనేదే ఉండదు. ఎంత వర్షం పడుతూ ఉంటే కూడా అలా ఆరిపోతుంది. ఇంకా అది గ్రైండర్లో పోసేసి పౌడర్ చేసి ఒక బాటిల్లో ఎత్తి పెట్టుకున్నామంటే ఇంకా దానికి నూనె లేదు, ఏమి లేదు. నీడలో ఆరిపోయిన ఆకు, దానికి ఎలాంటి ప్రాబ్లం రాదు. ఎన్ని రోజులైనా కానీ మనం ఒక బాటిల్ నిండానైనా రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. మామూలుగా మధ్య మధ్యలో పచ్చిది వాడుకుంటూ కూడా ఇది స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల కొన్ని గోరువెచ్చటి నీళ్ళల్లో ఈ పౌడర్ వేసుకొని పొద్దున్నే కూడా తాగొచ్చు. ఊరికే ఒకే రకం వాడలేం కాబట్టి రకరకాలు వాడాలి. ఇక మన కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ తగ్గిపోతాయి. అన్నిటికో మంచిది ఆరోగ్యానికి, అన్ని జబ్బులకు కూడా. ఇంకా ఇలా పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి నేనైతే ఆయిల్ లేకుండానే చేసేసుకుంటా. ఇవి కూడా ఎంత మంచిది ఆరోగ్యానికి మనకు. ఇలా మనము గ్రైండర్కి వేసేసుకోవాలి. ఈ వేసేసి నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చి వేసిన తర్వాత గ్రైండర్ తిరిగిన తర్వాత పౌడర్ లాగా అయినాక ఎల్లిపాయలు, జీలకర్ర, సాల్టు, చింతపండు రవ్వలు వేసి మళ్ళీ తిప్పుకోవాలి. ఇది మళ్ళీ ఒకసారి గ్రైండర్కి వేసిన తర్వాత ఇది అసలు చాలా ముద్దకు రాదు, మంచిగా పౌడర్ లాగా ఉంటుంది. ఇంక ఇప్పుడు మనము స్టోర్ చేసి పెట్టుకున్న ఆ ఆకుపొడి అయితే మంచిగా మనం బాటిల్లో ఎత్తి పెట్టేసుకున్నామంటే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడే ఇలా ఎంత మంచిగా ఉంటుందో పౌడర్ అయితే మెత్తగా. ఇంకా ఇది కొంచెం వేసేసుకొని మనము ఈ మళ్ళీ ఒకసారి తిప్పాలి. తిప్పితే మంచిగా పొడి పొడి ఉంటుంది, ముద్దకు రాదు అసలు. ఈ పౌడర్ వేసి తిప్పినాక కూడా పొడి పొడి ఉంటుంది. ఇంకా ఇది మనము మళ్ళీ ఒక బాటిల్లో ఎత్తి పెట్టేసుకొని ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వేడి వేడి అన్నంలో ఏదో 2 స్పూన్లు వేసేసుకొని మంచిగా నెయ్యి వేసుకొని 2 ముద్దలు తిన్నామంటే నా ఇక అయిపోయి. దీంట్లోనే మనం కొంచెం వాటర్ పోసి తిప్పితే లూజు చట్నీ అయిపోతుంది. ఇలా పెట్టుకున్నా ఏం కాదు. నెయ్యి వేసుకొని మంచిగా ఎప్పటికప్పుడు తినేయచ్చు, చాలా రోజులు ఆగుతుంది. ఇలా బాటిల్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా రోజుల వరకు వాడుకోవచ్చు. అంటే ఆకును మనము పౌడర్ చేసి బాటిల్లో ఎత్తి పెట్టుకోవచ్చు. ఇలా చేసుకున్నది మనం పచ్చడిలాగా చేసి రెడీగా పౌడర్ పెట్టుకున్నది ఇది కూడా ఊరికనే కూడా స్పూన్ తోటి కూడా తినేలాగా ఉంటుంది. టేస్ట్ అంత మంచిగా ఉంటుంది. ఇంకా రకరకాలు చూసేద్దాము. లైక్ చేయండి, షేర్ చేయండి.